Hello everyone, welcome back to ManoVancha channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో నేను Childcare Subsidy ఆస్ట్రేలియాలో ఎలా అప్లై చేసుకోవాలో చెప్తున్నాను. పర్టికులర్గా ఎందుకు ఈ వీడియో తీస్తున్నాను అంటే, మేము మాకు ఇన్ఫర్మేషన్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేక కొంచెం స్ట్రగుల్ అయ్యాము. అంటే స్ట్రగుల్ కాదు, కొంచెం డిలే అయ్యింది. సో నేను ఈ వీడియో అందుకే తీస్తున్నాను. కొత్తగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఆర్ రీసెంట్గా పిఆర్ వచ్చిన వాళ్ళకి, లేదు అంటే సిటిజన్ సిటిజన్స్ అయ్యి ఇప్పుడే కిడ్స్ పుట్టిన వాళ్ళకి, లైక్ వాళ్ళకి హెల్ప్ అవుతున్నది అన్న థాట్ తోటి ఈ వీడియో తీస్తున్నాను. ముందుగా చే Childcare Subsidy ఎవరికి వస్తుంది? అగైన్ ఇది డిస్క డిస్క్లైమర్ అండి, ఇది నాకున్న నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నాను, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాను. ఇక్కడ ఎవ్రీథింగ్ ఫర్ ఎవ్రీథింగ్ మనం సర్వీస్ ఆస్ట్రేలియా వెబ్సైట్లోకి వెళ్తే ఆర్ సెంట్రల్ లింక్కి వెళ్తే మనకి అన్ని ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. Childcare Subsidy ఎవరికి వస్తుంది అని అంటే, ఇద్దరు మనం పర్మనెంట్ వీసాతో ఉండాలి, పిఆర్తో ఉండాలి, లేదు అంటే సిటిజన్స్ అయ్యి ఉండాలి, వాళ్ళకి Childcare Subsidy వస్తుంది. అగైన్ ఫోర్ ఎయిటీ టూ వాళ్ళకి, ఫోర్ ఎయిటీ ఫైవ్ వాళ్ళకి నాకు తెలిసినంత వరకు రాదు. సో వీళ్ళకి వస్తుంది, వీళ్ళు ఎలిజిబుల్ టు అప్లై అనమాట. అంటే ఫస్ట్ మనం మెడికేర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. కొత్తగా ఇప్పుడు మీకు మీరు ఆర్ పిఆర్ మీద ఇక్కడికి వచ్చినా, లేదు రీసెంట్గా మీరు మీకు పిఆర్ వచ్చినా, ఫస్ట్ థింగ్ మనం చేయాల్సింది మెడికేర్ అప్లై చేసుకోవడం. అది మెడికేర్ మనం ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. నాకు ఇనఫ్ హండ్రెడ్ పాయింట్స్ ఉంటే మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. నేను నాకు హండ్రెడ్ పాయింట్స్ లే రీచ్ అవ్వలేకపోయాను, ఎందుకు అంటే నేను ఓవర్సీస్ నుంచి ఇక్కడికి మూవ్ అయ్యాను కాబట్టి. సో నా దగ్గర ఇనఫ్ ప్రూఫ్స్ లేవు. సో అందుకోసమని నేను డైరెక్ట్ వెళ్ళి మెడికేర్ అప్లై చేశాను. ఆ మెడికేర్ అప్లై చేశాక, మెడికేర్ కార్డ్ అప్లై చేశాక, మనము అది వచ్చాక మనం ఒకటి సిఆర్ఎన్ నెంబర్, అది కూడా ఆన్లైన్ చేసుకోవచ్చు. అగైన్ దానికి కొన్ని ప్రూఫ్ ప్రూఫ్స్ సబ్మిట్ చేయాలి. ఆ ప్రూఫ్స్ కూడా నా దగ్గర లేక సిఆర్ఎన్ నెంబరు జనరేట్ చేయడం కోసం సెంట్రల్ లింక్కి వెళ్ళి అప్లై చేశాను. అది అగైన్ ఫర్ ఎవ్రీథింగ్ ఇక్కడ C R N number is mandatory. Medicare రాగానే మనకి మెడికేర్ నెంబర్ తోటి మనకి సిఆర్ఎన్ నెంబర్ ఒకటి వచ్చేస్తుంది అనమాట. ఆ సిఆర్ఎన్ నెంబర్ తోటి మనం అన్ని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ సిఆర్ఎన్ నెంబరే ఇవ్వాలి. ఇప్పుడు ఈ Childcare Subsidy కి అప్లై చేసుకోవాలి అన్నా, లేదు ఇంకేదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ని మనం అప్లై చేయాలి అని అంటే మనకి కన్ఫామ్గా సిఆర్ఎన్ నెంబర్ ఉండాలి. మనతో పాటు మనం ఎవరికైతే అప్లై చేస్తున్నామో మన బేబీస్కి కూడా ఉండాలి. ఇప్పుడు Childcare Subsidy ఎలా వర్క్ అవుతుంది? నేను ఎస్పెషల్లీ ఓవర్సీస్ నుంచి వచ్చాను కాబట్టి ఇమ్యునైజేషన్ రికార్డు, ఆ ఇమ్యునైజేషన్ రికార్డు ఇక్కడ లోకల్ డాక్టర్ తోటి మనం వెరిఫై చేసుకోవాలి అనమాట. ఆస్ట్రేలియన్ ఇమ్యునైజేషన్ రికార్డు వాళ్ళు వెరిఫై చేసేసి మన బేబీ ఓకే ఏ కంట్రీని బట్టి వేరీ అవుతూ ఉంటాయి కదండి, ఆ మన వ్యాక్సినేషన్ రికార్డ్ని ఇక్కడ వ్యాక్సినేషన్ తోటి వ్యాక్సినేషన్ రికార్డ్ తోటి వెరిఫై చేసి ఇన్ కేస్ మన బేబీ మన కిడ్స్ ఏమన్నా లైక్ డ్యూ ఉంటే ఇక్కడ స్టాండర్డ్స్ ప్రకారం మనకేమన్నా వ్యాక్సిన్స్ వేయాల్సి ఉంటే సో సో అండ్ సో వీళ్ళు ఈ బాబుకి ఇవి వేయించ బాబు ఆర్ పాపకి వేయించాలండి అని మనకి ఇన్ఫార్మ్ చేస్తారు. వన్స్ ఆ వ్యాక్సినేషన్స్ అయిపోయాక ఇఫ్ ఒకటి ఒకటి డిపెండెంట్ వ్యాక్సిన్ కాకపోతే వన్ ఆర్ టూ అయితే same at the same time వేసేసేస్తారు. నా బాబుకి అదే జరిగింది. వేసేసి మనది ఇంకా మన record his he or she ready to attend the classes or attend to day care అనని వాళ్ళు immunization record AIR Australian immunization రికార్డులు అప్లోడ్ చేస్తారనమాట. సో అది మనం కన్ఫామ్గా ఉండాలి మనం బిఫోర్ చైల్డ్ కేర్కి అప్లై చేసేటప్పుడు. మాకు అది ఇన్ఫర్మేషన్ తెలియక నా దగ్గర ఒక వ్యాక్సినేషన్ రికార్డు ఉంది కదా అని నేను చైల్డ్ కేర్కి చైల్డ్ కేర్ సబ్సిడీకి డైరెక్ట్ అప్లై చేశాను. ఫస్ట్ టైం మాకు రిజెక్ట్ అయింది. ఏంటి ఎందుకు రిజెక్ట్ అయింది అని నేను కాల్ చేస్తే వాళ్ళు రీజన్ ఇది చెప్పారు. అండ్ అగైన్ ఇంకొకటి యాక్టివిటీ అవర్స్, యాక్టివిటీ అవర్స్ ఒకటి మెయిన్. అంటే యాక్టివిటీ అవర్స్ ఏంటి అంటే పేరెంట్స్ ఏం చేస్తున్నారు, లైక్ ఫాదర్ ఫుల్ టైం చేస్తున్నారా, if so full time చేస్తే ఫోర్త్ నైట్ ఏం చేస్తున్నారు, ఫోర్త్ ఫోర్త్ నైట్ ఎన్ని అవర్స్ చేస్తున్నారు, ఇన్కమ్ ఎంత ఉంది, మదర్ వర్క్ చేస్తున్నారా, ఇన్ కేస్ వర్క్ చేస్తుంటే ఎన్ని ఎన్ని అవర్స్ ఫోర్త్ నైట్ ఆర్ వీక్కి వర్క్ చేస్తున్నారు, మన చే మనకి ఎంత సబ్సిడీ ఆర్ ఎన్ని అవర్స్ రావాలి అన్నది husband and wife working working hours and వాళ్ళు చేస్తున్న దాన్ని బట్టి వాళ్ళ ఇన్కమ్ బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. అట్ ప్రజెంట్ నేను వర్క్ చేయటం లేదు, నేను ఒక బేబీని చూసుకుంటున్నాను అనని నా మన హస్బెండ్ వర్క్ చేస్తున్నారు. దాని ప్రకారం మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు సబ్సిడీ ఇంత percentage like from fifty to eighty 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 five percent వస్తుంది అనమాట. డిపెండ్స్ అపాన్ మన ఇన్కమ్ స్కేల్ని బట్టి ఉంటుంది. అవర్స్ ఇప్పుడు మా పేరెంట్స్ బోత్ వర్క్ చేస్తున్నారు అంటే హండ్రెడ్ అవర్స్ ఫోర్త్ నైట్ వస్తుంది. ఫోర్త్ నైట్ అంటే ఇక్కడ టూ వీక్స్, ఆ టూ వీక్స్కి ఫోర్త్ నైట్ అంటే ఫైవ్ ఫైవ్ డేస్ అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ again child care doesn't matter, నువ్వు మీరు mostly child care morning seven నుంచి ఓపెన్ అవుతుంది, సెవెన్ వరకు ఉంటుంది. కొన్ని డే కేర్స్ అర్లీ ఫైవ్ ఓ క్లాక్కి సిక్స్ ఓ క్లాక్ అలా క్లోజ్ అవుతుంటుంది. నువ్వు ఎన్ని అవర్స్ పంపించని టెన్ అవర్స్గా కౌంట్ చేసుకుంటారు ఇక్కడ. సో ఇప్పుడు నువ్వు ఫైవ్ అవర్సే పంపించారంటే డజంట్ మ్యాటర్, అది టెన్ అవర్స్గానే కౌంట్ అవుతుంది. దాని ప్రకారం వాళ్ళు ఇప్పుడు నేను పంపించేది, మా బాబుని పంపించేది hundred and thirty five dollars per day per day అవుతుంది. నాకు గవర్నమెంట్ నుండి కొంచెం సబ్సిడీ వస్తుంది, రిమైనింగ్ మనం పే చేయాలన్నమాట. సో అది ఇప్పుడు ఇంకా టూ మెయిన్ థింగ్స్ అండి మీరు చైల్డ్ కేర్కి అప్లై చేసుకోవాలి అని అంటే, ఒకటి ఇమ్యునైజేషన్ రికార్డు వెరిఫై అయ్యి ఉండాలి, డాక్టర్ తోటి వెరిఫై చేసుకోవాలి, అండ్ సిఆర్ఎన్ నెంబర్ మస్ట్. ఇంకొకటి యాక్టివిటీ అవర్స్, అవి రెండు. అండ్ ఇంకా మిగతా ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే, మీ నీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, నీ హస్బెండ్ ఇన్ఫర్మేషన్, నీ కిడ్స్ ఇన్ఫర్మేషన్. ఆ తర్వాత డే కేర్ వాళ్ళకి ఈ సిఆర్ఎన్ నెంబర్ ఇచ్చేసేస్తే వన్స్ మనకి రావాల్సిన అవర్స్ అండ్ సబ్సిడీ ఎంత పర్సంటేజ్ వస్తుందో మనకి వచ్చేసే కన్ఫర్మేషన్ వచ్చాక మన డే కేర్ వారికి ఇన్ఫార్మ్ చేసేస్తే వాళ్ళు డీటెయిల్స్ మనకు ఒక కన్ఫర్మేషన్ లింక్ షేర్ చేస్తారనమాట. సో మనం జస్ట్ దానికి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి, అదే సర్వీస్ ఆస్ట్రేలియా వెబ్సైట్లోకి వెళ్ళి అది యాక్సెప్ట్ చే యాక్సెప్ట్ చేయటమే. అప్పటి నుంచి మనకి మనం ఇంకా మన కిడ్స్ని డే కేర్కి పంపించాలన్నమాట, పంపించటమే అంతే. I hope ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమన్నా ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అంటే please do comment, I'm happy to help. Thank you. I'll see you guys in next video. Bye.